హాయ్ అండి, welcome back to our channel Bhumi trend. ఇప్పుడైతే మేము రూమ్ నుండి ఫ్రెష్ అప్ అయ్యేసి బయటకు వచ్చేసామండి దర్శనానికి వెళ్ళడానికి. ఇక్కడ బయటికి రాగానే ఇలా గుర్రపు బండ్లు అలాగే ఆటోలు మనకి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తాయండి. ఇక్కడ నుండి టెంపుల్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మేమైతే నడుచుకుంటూ వెళ్ళాలనుకున్నాము, ఎందుకంటే రోడ్డుకి ఇరువైపులా సాయిబాబా విగ్రహాలు పెట్టారనమాట. అక్కడక్కడ చాలా బాగుంటుందండి. సో మేమైతే అవి చూసుకుంటూ ఇలా నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదండి ఆ గోపురం, అదే సాయిబాబా టెంపుల్ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. టెంపుల్ లోపలికి ఫోన్లు కానీ కెమెరాస్ కానీ అలో చేయరండి. సో ఇక్కడే పెట్టేసి వెళ్ళాలి. ఇక్కడ లాకర్స్ కూడా ఉంటాయి. మన స్లిప్పర్స్ అలాగే సెల్ ఫోన్స్, కెమెరాస్ ఇక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇక్కడే పెట్టి వెళ్దాం అనుకున్నాము. టెంపుల్ లోపలికి వెళ్ళాలి అంటే గేట్ 1 నుంచి గేట్ 8 వరకు ఉంటాయండి. అంటే 8 గేట్స్ ఉంటాయన్నమాట. అంటే ఫ్రీ టోకన్స్కి సపరేట్ గేట్, అలాగే ఆల్రెడీ టోకన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి సపరేట్ గేట్, విఐపీస్కి సపరేట్ గేట్ అని ఇలా సపరేట్ సపరేట్ గేట్స్ ఉంటాయండి. అంతలోగా ఈ టెంపుల్కి ఆపోజిట్లో సాయిబాబా విగ్రహం చాలా బాగుందండి. అంటే ఒక గార్డెన్గా చాలా గ్రీనరీగా చాలా బాగా పెట్టారనమాట. చూడండి ఇక్కడ. దీని తర్వాత ఇక్కడ ఒక పార్క్ లాగా పెట్టారండి. ఇక్కడ సాయిబాబా పల్లకి అలాగే సాయిబాబా విగ్రహం పెట్టి అందులో నుంచి వాటర్ పడేలాగా, అంటే నీళ్లు పోస్తూ ఉన్నట్లు సాయిబాబా చాలా బాగుందండి. చూడడానికి చాలా అందంగా కనిపించింది. సో ఇవన్నీ కూడా మాకు ఇంకా టైం ఉన్నిందనమాట దర్శనానికి, అందుకోసం మేము ఇవన్నీ షూట్ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయాము. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఒక తామర పువ్వు లాగా వచ్చి అందులో సాయిబాబా నించున్నాడు అనమాట. పైన చాలా హైట్ ఉందండి ఇదైతే. ఇక్కడ వాటర్ పడుతూనే ఉంటాయి, ఎనీ టైం వాటర్ పడుతూనే ఉంటాయి ఇక్కడ. ఇది చాలా బాగా పెట్టారండి, చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇది చూసిన తర్వాత ఇంకా టైం ఉందనేసి మేము షాపింగ్ కూడా అలా అలా చూసేసి వచ్చామండి. ప్రజెంట్ అయితే ఏమీ కొనలేదు, అంటే దర్శనం అయిపోయిన తర్వాత కదా కొనేది. సో అందువల్ల మేము జస్ట్ షాప్లన్నీ ఒకసారి అలా తిరిగేసి వచ్చాము. ఇక్కడ మనం ఏమైనా కొనాలి అనుకున్నా కూడా కాస్ట్ చాలా తక్కువగానే ఉంటుందండి, రీజనబుల్గానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి టెంపుల్ చుట్టూ కూడా షాప్స్ ఉన్నాయండి. అంటే మనకి ఓపిక ఉన్నంత వరకు తిరగొచ్చు అనమాట. అంత పొడుగా పోతూ ఉండే కొద్దీ షాప్స్ వస్తూనే ఉంటాయి. ఇక్కడ చూడడానికి చాలా కొత్త కొత్తగా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మన సైడ్ కూడా కొన్ని దొరకనివి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి దర్శనానికి టైం అయిపోయింది కాబట్టి మేమైతే ఫోన్లో లాకర్లో పెట్టేసి దర్శనానికి వెళ్తున్నామండి. నెక్స్ట్ వీడియోలో ఏంటి అనేది నేను మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.